సుందిల్ల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఆదివారం ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. ఉగాది పర్వదిన విశ్వవసునామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా వేద పండితుల మధ్య పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం పంచాంగ శ్రవణం చేశారు. సందర్భంగా దేవాలయ ప్రధాన అర్చకులు రుద్రభట్ల జయంత్ శర్మ, ఆలయ ఈవో రాజ్కుమార్ మాట్లాడుతూ భక్తుల రద్దీ దృష్ట్యా భక్తుల సౌకర్యార్థం క్యూ లైన్లో ఎటువంటి తోపులాటలు మరియు త్రాగునీటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేశామని అన్నారు. అలాగే గోదావరిఖనికి చెందిన శ్రీ రాజరాజేశ్వర స్వామి సేవా సమితి మహిళా సభ్యులు తరలివచ్చి తమ సేవలను అందించారు. కార్యక్రమంలో రాంప్రసాద్, నరసింహారెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గర్రపల్లి ప్రవీణ్, ముస్కుల నరేందర్ రెడ్డి, కోరుకొప్పుల సత్యం, కోరుకొప్పుల లక్ష్మణ్ గౌడ్, మాజీ ఉప సర్పంచ్ తాటి సమ్మయ్య గౌడ్, యువ నాయకులు దాసరి పృథ్వీ తదితరులు పాల్గొన్నారు.
పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం సుందిల్ల అనే గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి దక్షిణాభిముఖంగా వెలిచాడు. దక్షిణాభిముఖంగా ఉన్న ఈ స్వామికి ఈరోజు ఉగాది సందర్భంగా పంచాంగ శ్రవణం జరిగింది. స్వామివారికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళారు.
పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం సుందిల్ల గ్రామంలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు ఉగాది ఉత్సవం పురస్కరించుకొని స్వామివారికి ఉదయం 4:30 గంటలకు పంచామృతాలతో అభిషేకం గావించడం జరిగింది. ఉదయం 7:30 నుంచి వెళ్ళి సాయంత్రం 7:30 దాకా భక్తులు అధిక సంఖ్యలో స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. అర్చకులు వాహన పూజల గాను మరియు స్వామివారి సన్నిధిలో చాలా చక్కగా భక్తుల సౌకర్యార్థం వారికి ప్రసాద వితరణ కూడా చేయడం జరిగింది. మరియు సాయంత్రం పంచాంగ శ్రవణం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు హాజరై ఉన్నారు. వారి సౌకర్యార్థం సుందిల్ల గ్రామస్తులు శ్రీ సమ్మయ్య గారు మంచినీటి సరఫరా చేయడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.